గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతకా హరే దీనరక్షక దుర్మదాంతకా కృష్ణ కంసనాశ.
హలో దోస్తు, మీరు ఇక్కడ చూస్తున్నది గురువాయూరప్ప టెంపుల్, కేరళలోని గురువాయూరప్ప టెంపుల్. ఈ టెంపుల్ గురించి మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే ఒక లైక్ కొట్టండి. ఇక్కడ శ్రీకృష్ణ భగవాను గురువాయూరప్ప టెంపుల్ 5000 సంవత్సరాల కాలం నాటి టెంపుల్. ఈ టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. చెప్పాలంటే చాలా చరిత్రే ఉంది ఈ టెంపుల్కి. ఈ ఆలయ దేవుణ్ణి గురువాయూరప్పగా పూజిస్తారు. మనం చూస్తే అంటే శంకు, చక్రము, గద, కమలము మోస్తున్నటువంటి నాలుగు చేతులతో మనకు దర్శనమిస్తాడు శ్రీకృష్ణ భగవాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది చూడండి, ఓం నమో భగవతే నారాయణాయ. గురువాయూర్లో శ్రీకృష్ణ ఆలయం చాలా బాగుంటుంది. ఎవరన్నా కేరళ వెళ్తే మిస్ కాకండి. ఇక్కడ మలయాళంలో చిత్రపటాలు వేలం వేస్తున్నారు, అబ్జర్వ్. ఇక్కడ మీరు ఆ సౌండ్ అబ్జర్వ్ చేసినట్టయితే 100, 200, 300, 400, 500, 600, 800, 800, 900, 1000 అని ఓ పాట పాడతారు. పాట అంటే మనం వేలం వేస్తారు కదా, వేలం పాట అంటారు కదా, అలా దేవుడు చిత్రపటాలని వేలం వేస్తారు. అలా మనం ఎవరన్నా అంటే పాడుకోవచ్చు, అలా పాడుకొని తీసుకోవచ్చు. 100, 200, 300 అంటే 100, 200, 300, 400 అంటే 400, 500 అంటే 500, 600 అంటే 600, ఓరాయిరు అంటే 1000. ఇక్కడ ఎదురుగా పాడుతున్నారు చూడండి పాట, అదే.
దుర్మదాంతకా కృష్ణ కంసనాశక కమలలోచన కృష్ణ పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ.
గురువాయూర్ గురువాయూర్ గురువాయూర్. ఇక్కడ మీరు సౌండ్ వింటున్నారు కదా, ఆయిరం ఆయిరం అని, అంటే వెయ్య వెయ్య అని. గురువాయూర్.
దైత్య శోషణ హే జనావన కృష్ణ శ్రీ జనార్దన దుష్ట శిక్షణ కృష్ణ శిష్ట రక్షణ సర్వకారణ కృష్ణ సాధు పోషణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.
గురువాయూరప్ప శ్రీకృష్ణ భగవాన్ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే దర్శనానికి పంచితోనే అలో చేస్తారు. పంచి కట్టుకుని మాత్రం వెళ్ళాలి, అది కూడా షర్ట్ తీసేసి వెళ్ళాలి. మన మగవాళ్ళు పంచితోనే మాత్రమే దర్శనానికి అలో చేస్తారు, షర్ట్ తీసేసి మాత్రమే వెళ్ళాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తెలుగు వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో.